శాశ్వత ప్రాతిపదికన మార్కెట్ భవనాన్ని నిర్మించాలన్న పాలకుల ఆలోచనలు కాగితాలకి పరిమితమవుతున్నాయి. దీంతో నిలువ నీడలేక ఎండకు ఎండడం, వానకు తడవడమే మిగిలింది పంట అమ్ముకునేందుకు వచ్చిన అన్నదాతల పరిస్థితి. ఎవరూ పట్టించుకోకపోవడంతో శిథిలావస్థకు చేరుకున్న గుంటూరు పీవీకే నాయుడు మార్కెట్ దుస్థితేంటో చూద్దాం.
గుంటూరులోని పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ను దాదాపు 165 కోట్లతో నిర్మించాలని ప్లాన్ చేశారు. ఆ ప్రతిపాదనలు కాస్త అమలుకు నోచుకోకపోవడంతో భవనం శిథిలావస్థకు చేరుకుంది. గతంలో ఉన్న మార్కెట్ను ఆధునీకరించాలన్న ప్లాన్తో 5 ఏళ్ల క్రితం కూల్చేశారు. సుమారు ఎకరం స్థలంలో 8 అంతస్తుల్లో దుకాణాలు, మార్కెట్ల సముదాయం నిర్మించాలని ప్రతిపాదన. మాస్టర్ ప్లాన్ కూడా రెడీ చేశారు. గతంలో మార్కెట్లో ఉన్న 350 మందితో ఒప్పందం కూడా చేసుకున్నారు అధికారులు. మార్కెట్ నిర్మాణం పూర్తి చేసి త్వరలోనే దుకాణదారులకు షాపులు కేటాయిస్తామని అగ్రిమెంట్లు ఇచ్చారు. అయితే ఏళ్లు గడుస్తున్నా మార్కెట్ నిర్మాణం ప్రారంభం మాత్రం కావడం లేదు. గత ప్రభుత్వంలో ఇప్పుడు అప్పుడు అంటూ శంకుస్థాపన విషయంలో ప్రచారాలు చేసుకుని కాలయాపన చేసిన అధికారులు నిర్మాణాలు ఎప్పుడు ప్రారంభిస్తారో ఇప్పటి వరకు చెప్పలేకపోతున్నారు. గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మార్కెట్ భవన నిర్మాణానికి అనుమతులు వచ్చాయని పాలకవర్గం అంటోంది. మార్కెట్ నిర్మాణంలో 30 కోట్ల రూపాయలు గుంటూరు కార్పొరేషన్ భరించేలా మిగిలిన మొత్తాన్ని బ్యాంకు నుంచి రుణాలు పొందే ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. అయితే ఇప్పుడు మాత్రం మరో ఆలోచన చేసిన అధికారులు పాత ప్రతిపాదనలు పక్కన పెట్టి టీపీపీ మోడ్లో మార్కెట్ను నిర్మించాలన్న ఆలోచన చేస్తున్నారు. ఈ సాగతీత కాలంలో అధికారుల నిర్లక్ష్యం వల్ల వ్యాపారులు పడరాని పాట్లు పడుతున్నారు. తాత్కాలిక షెడ్లు ఏర్పాటు చేసుకుని వానకు తడుస్తూ ఎండకెండుతున్నారు. ఇప్పటికే చాలామంది వ్యాపారులు రోడ్లపై వ్యాపారాలు చేయలేక అనారోగ్యాలతో మార్కెట్కు దూరమైపోయారు. అధికారులు మాత్రం షాపుల్ని ఖాళీ చేయాలని కోరుతున్నారు. వ్యాపారుల్లో మాత్రం ఖాళీ చేస్తే ఎక్కడ తమ షాపు పోతుందోనన్న ఆందోళన నెలకొంది. ఇలాంటి టైంలో నిర్మాణంపై ఓ క్లారిటీతో ముందుకు వెళ్లి పూర్తి చేయాలని కోరుతున్నారు స్థానికులు.